మన భారతీయుల మనసులో కార్ అనేది ఒక స్టేటస్ సింబల్ లాంటిది. ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకి వాళ్ళు సంపాదించిన డబ్బుతో ఎప్పటికైనా ఒక కారు కొనుక్కోవాలని ఆశపడుతూ ఉంటారు. అయితే గడిచిన కాలంతో పాటు ఈ కార్స్లో కూడా చాలా రకాల మార్పులు వచ్చాయి. ఇప్పుడు ఎటువంటి డ్రైవర్స్ లేకుండా వాటంతటవే నడిచే cars కూడా వచ్చాయి. ఈ వీడియోలో మనం self driving cars ఎలా పనిచేస్తాయి, వాటి యొక్క టెక్నాలజీ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ autonomous or self driving cars అనేవి వాటికి అమర్చబడిన కెమెరాస్ అండ్ సెన్సార్స్ సహాయంతో పనిచేస్తాయి. యాక్చువల్గా ఈ అటానమస్ cars అనేవి మొత్తం ఆరు టైప్స్ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్న cars అన్ని లెవెల్ జీరోవి. అంటే వీటిలోని brakes, accelerator, gears and steering అన్నింటినీ మనమే మాన్యువల్గా కంట్రోల్ చేయాలి. వీటిని లెవెల్ జీరో cars అంటాం. వీటి తర్వాత స్టేజ్ లెవెల్ వన్ cars. వీటిని అటానమస్ కార్స్లో లెవెల్ వన్ కార్స్గా చెప్పుకోవచ్చు. ఇవి కేవలం వాటి స్పీడ్ని మాత్రమే కంట్రోల్ చేసుకుంటాయి. అంటే మనం గమనించకుండా మన కార్కి ఏదైనా అడ్డు వచ్చినప్పుడు ఆ ట్రాఫిక్ జామ్ సిచ్యువేషన్స్లో ఈ cars వాటి స్పీడ్ని కంట్రోల్ చేసుకుంటాయి. కానీ ఈ లెవెల్ కార్స్లో తప్పనిసరిగా డ్రైవర్ ఉండాలి. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా డ్రైవర్ కార్ని తన కంట్రోల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం చూస్తున్న కార్స్లో ఈ అటానమస్ లెవెల్ వన్ టెక్నాలజీ అనేది ఎంజీ గ్లోస్టర్ అనే కార్లో చూడవచ్చు. ఇక తర్వాత లెవెల్ టూ ఆటోనమస్ cars. ఇవి స్పీడ్ని అలాగే స్టీరింగ్ని కూడా కంట్రోల్ చేస్తాయి. మన రోడ్ మీద వెళ్ళేటప్పుడు వెహికల్ని రోడ్ లైన్ నుండి చేంజ్ అవ్వకుండా ఈ లెవెల్ టూ cars కంట్రోల్ చేస్తాయి. ఈ లెవెల్ టూ కార్స్లో కూడా డ్రైవర్స్ ఉండాలి. ఏదైనా అత్యవసర పరిస్థితిలో డ్రైవర్స్ ఈ కార్ని కంట్రోల్ చేయాలి. ప్రస్తుతం ఉన్న కార్స్లో ఈ లెవెల్ టూ ఆటోనమస్ సిస్టమ్ అనేది X U V seven double O, M G Astor, Tata Harrier ఇంకా చాలా వాటిలో మనం చూడొచ్చు. ఇంకా ఇప్పుడు లెవెల్ త్రీ cars గురించి చూద్దాం. ఈ cars స్టీరింగ్, బ్రేక్స్ అలాగే స్పీడ్ మూడింటిని కంట్రోల్ చేసుకోగలవు. కార్ని ఒకే లైన్లో వెళ్ళేలాగా చేయగలవు. ముందు వెళ్తున్న కార్ని ఈజీ అండ్ సేఫ్గా ఓవర్టేక్ కూడా చేయగలవు. అయితే ఈ కార్స్లో కూడా డ్రైవర్స్ ఉండాలి. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కార్ని కంట్రోల్ చేయగలగాలి. ప్రస్తుతం మనం చూస్తున్న కార్స్లో ఈ లెవెల్ త్రీ ఆటోనమస్ సిస్టమ్ అనేది Range Rover Velar S R Dynamic అనే కార్లో చూడవచ్చు. అలాగే Toyota Land Cruiser two hundred V X, Audi Q three thirty T F S I Premium ఇంకా కొన్ని లగ్జరీ కార్స్లో ఈ అటానమస్ లెవెల్ త్రీని మనం చూడవచ్చు. ఇప్పుడు లెవెల్ ఫోర్ ఆటోనమస్ cars గురించి చూద్దాం. ఈ కార్స్లో మనం అసలు ఏమీ కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా చెప్పాలంటే ఈ కార్లో మనం కార్ డ్రైవింగ్లో ఉండగానే పడుకొని నిద్రపోవచ్చు. ఈ కారులో ఏదైనా సిస్టమ్ ఫెయిల్యూర్ వస్తే సేఫ్గా కార్ని పక్కన పార్క్ చేసుకోగలవు. అలా చేయలేని సిచ్యువేషన్ వచ్చినప్పుడు డ్రైవర్కి కార్ని తన కంట్రోల్లోకి తీసుకోమని చెప్తుంది. ఈ లెవెల్ ఫోర్ ఆటోనమస్ cars అనేవి ఇండియాలో ఇంకా అవైలబుల్గా లేవు. కేవలం Mercedes Benz S Class, E Q S and E Q E Germany మోడల్స్లో మాత్రమే ఈ ఆటోనమస్ లెవెల్ ఫోర్ అనేది అవైలబుల్గా ఉంది. రెండు వేల ముప్పై నాటికి ఈ లెవెల్ ఫోర్ cars ప్రపంచవ్యాప్తంగా తయారు చేస్తామని కంపెనీస్ చెప్తున్నాయి.
ఇక చివరిగా లెవెల్ ఫైవ్ ఆటోనమస్ cars గురించి చూద్దాం. ఈ టైప్ ఆఫ్ కార్స్లో అసలు డ్రైవర్ అవసరం లేదు, వాటంతటవే driving చేసుకోగలవు. ముందు చెప్పిన అన్ని మోడల్స్లో ఏదో ఒక రకంగా డ్రైవర్ అవసరం ఉంది, కానీ ఈ కార్స్లో డ్రైవర్స్ లేకుండానే ప్రయాణించగలవు. వీటికి మనం జస్ట్ అవి ఎటు వెళ్ళాలో కమాండ్ ఇస్తే చాలు, అవే driving చేసుకోగలవు. ఇంకో విషయం ఏంటంటే అసలు ఈ కార్స్లో స్టీరింగ్, బ్రేక్స్, యాక్సలరేటర్ ఏమీ ఉండవు. కార్లో హ్యూమన్స్ ఉన్నా లేకపోయినా వాటంతటవే వాటికి ఇచ్చిన కమాండ్ని బట్టి డ్రైవ్ చేసుకోగలవు. ఇప్పటిదాకా మనం ఈ self driving cars ఎన్ని రకాలో చూసాం. ఇప్పుడు ఈ self driving cars ఎలా పనిచేస్తాయో చూద్దాం. ముఖ్యంగా ఈ self driving cars అనేవి మూడు అంశాల ఆధారంగా పనిచేస్తాయి. అవి connection devices, computer algorithms and sensors. మొదటిగా సెన్సార్స్ గురించి చూద్దాం. ఇవి కార్ ఎటు వెళ్తుందో తెలుసుకోవడానికి రాడార్, కెమెరా, లైడార్ అనే మూడు భాగాలు ఉంటాయి. ఇవి కార్ చుట్టుపక్కల ఏమున్నాయో తెలుసుకుంటాయి. తర్వాత కనెక్టివిటీ డివైజెస్. ఇవి కార్ బయట ఉన్న డేటాని ప్రాసెస్ చేస్తాయి. అంటే వెదర్, ట్రాఫిక్, ట్రాఫిక్ సిగ్నల్స్ని తెలుసుకుంటాయి. ఇక చివరిగా కంప్యూటర్ అల్గారిథమ్స్. ఇవి self driving కార్స్కి హార్ట్ లాంటివి. వీటి వల్లనే కార్ సేఫ్గా మూవ్ అవుతుంది. ఇవి కార్ సెన్సార్స్ అలాగే రాడార్స్ నుండి వచ్చిన డేటాని ప్రాసెస్ చేస్తాయి. ఇప్పుడు ఇవి మూడు కలిసి ఎలా ఒక కారులో వర్క్ అవుతాయో చూద్దాం. ముందుగా కార్కి ఉన్న కెమెరాస్ కార్కి చుట్టుపక్కల ఏమున్నాయో తెలుసుకుంటాయి. కానీ కెమెరాస్ ఇచ్చే ఇమేజ్ టూ డీలో ఉంటుంది. ఇవి కంప్యూటర్ అల్గారిథమ్స్ ప్రాసెస్ చేయలేవు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, మరి కెమెరాస్ ఇచ్చే ఇమేజెస్ టూ డీలో ఉంటే కార్ self driving సేఫ్గా ఎలా చేస్తుంది అని. అలా చేయడానికి యూజ్ అయ్యేదే లైడార్. ఇది కార్కి పైన ఉంటుంది. ఇది కంప్యూటర్ అల్గారిథమ్స్ ప్రాసెస్ చేసే కంప్యూటర్ విజన్ ఇస్తుంది. ఇప్పుడు ఈ లైడార్ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఈ లైడార్స్ ఒక సెకండ్కి యాభై వేల నుండి తొమ్మిది లక్షల పల్సెస్ని విడుదల చేస్తాయి. అలా విడుదలైన లేజర్ పల్సెస్ దేనినైనా తాకగానే మళ్ళీ తిరిగి వెనక్కి రిఫ్లెక్ట్ అవుతాయి. అలా రిఫ్లెక్ట్ అయిన లేజర్ పల్సెస్ని సెన్సార్స్ తీసుకుంటాయి. అయితే ఈ పల్సెస్ లైట్ స్పీడ్తో ట్రావెల్ చేసి లైట్ స్పీడ్తో రిఫ్లెక్ట్ అవుతాయి. అంటే మనం కళ్ళు మూసి తెరిచేలోపు కొన్ని లక్షల లేజర్ పల్సెస్ రిలీజ్ అయ్యి రిఫ్లెక్ట్ అవుతాయి. అలా రిలీజ్ అయ్యి రిఫ్లెక్ట్ అయిన లేజర్ పల్సెస్ని కంప్యూటర్ ఆల్గారిథమ్స్ ప్రాసెస్ చేసి అవి ఎంత దూరం ట్రావెల్ చేశాయో తెలుసుకుని కార్కి చుట్టూ ఏమున్నాయో, అవి ఎంత దూరంలో ఉన్నాయో తెలుసుకుంటుంది. అలా తెలుసుకుని కార్కి ఎటువైపు వెళ్ళాలో ఒక త్రీ డీ విజువలైజేషన్ని ఇస్తుంది. ఈ లైడార్ని ఈ self driving కార్స్లోనే కాకుండా ఏరోప్లేన్స్, శాటిలైట్స్లో కూడా ఉపయోగించవచ్చు. ఈ విధంగా ఈ కనెక్టివిటీ డివైజెస్, సెన్సార్స్, లైడార్స్ మూడు కలిసి కార్ని ఎటువంటి డ్రైవర్ సహాయం లేకుండానే ముందుకు తీసుకుని వెళ్తుంది. ఇప్పుడు ఈ self driving cars యొక్క అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ గురించి చూద్దాం. ముందుగా అడ్వాంటేజెస్ గురించి చూసినట్టయితే ఇందులో మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే సేఫ్టీ. కార్ నడిపే వాళ్ళలో తొంభై పర్సెంట్ యాక్సిడెంట్స్ డ్రైవర్ తప్పు వల్లనే జరుగుతాయి. అంటే driving లో నిద్ర రావడం, అలసిపోవడం ఇలాంటి వాటి వల్లనే చాలా రకాల యాక్సిడెంట్స్ అవుతాయి. కానీ ఈ self driving కార్స్ని కంప్యూటర్ సహాయంతో నడుపుతాం కాబట్టి అలాంటి తప్పులు చాలా వరకు తగ్గుతాయి. రెండోది ట్రాఫిక్.
ఒకవేళ మన చుట్టూ అన్ని సెల్ఫ్ డ్రైవింగ్ కార్సే ఉన్నాయనుకోండి, అవి వాటికి ఇచ్చిన లైన్స్లోనే వెళ్తాయి. దానివల్ల ట్రాఫిక్ జామ్ ఉండదు. ఇప్పుడు దీని యొక్క డిసడ్వాంటేజెస్ గురించి చూద్దాం. దీని యొక్క మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటి అంటే చాలామంది డ్రైవర్స్ ఈ cars నడపడం మీదనే డిపెండ్ అయి ఉంటారు. ఈ self driving cars వల్ల చాలామంది డ్రైవర్స్ వాళ్ళ జాబ్స్ని కోల్పోతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ self driving cars గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.